కొండ ప్రాంతాల్లో రోగాలు వస్తే ఇలా డోలీలో మోసుకు వెళ్లడం తప్ప వేరే దారి లేదు. ఎగుడు దిగుడు దారుల్లో చాలా కష్టాలు పడుతూ నడవాలి. ఇదంతా మీడియాలో చూసి చలించిపోయాడు మోటార్ మెకానిక్ షణ్ముఖరావు. అయ్యో అని జాలి పడకుండా పరిష్కారం దిశగా ప్రయత్నించాడు. దాని ఫలితమే అడవుల్లో ఈజీగా తోసుకు వెళ్లే డోలీ అంబులెన్స్. అసలు అతడి పరికరాన్ని ఎందుకు తయారు చేసింది రూరల్ మీడియాకు వివరించాడు.
నా పేరు షణ్ముఖరావు, కంబాలపల్లి విలేజు, మహబూబాద్ జిల్లా. నేను గ్రాస్ రూట్ ఇన్నోవేటర్ని. నేను గత కొంతకాలంగా చాలా ఇన్నోవేషన్స్ చేస్తున్నాను. వాటిలో భాగంగా నేను ఏదన్నా ఒక సమస్య వస్తే దాని మీద వెంటనే స్పందిస్తాను. అదే క్రమంలో నేను ఆ మధ్య చాలాసార్లు పేపర్లలో, టీవీలలో కొన్ని సంఘటనలు చూడడం జరిగింది. మారుమూల గ్రామ అడవులలో ఉండే ప్రజలు వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ లేక చాలా ఇబ్బంది పడుతుంటారు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు కానీ, ఏదన్నా ఆరోగ్యం బాగలేని వాళ్ళు కానీ, వాళ్ళు బాగలేనప్పుడు, వాళ్ళు నడవలేని స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళని సమీపంలో ఉన్న ఆరోగ్య కేంద్రానికి తీసుకురావాలంటే ఒక డోలీ కర్ర కట్టి, డోలీకి చెద్దర కట్టి అందులో పేషెంట్ని పట్టుకుని తీసుకురావడం, మోసుకుంటూ రావడం జరుగుతుంది. పాపం ఒక 3-4 కిలోమీటర్లు, 5-6 కిలోమీటర్లు ఒక 70-80 కిలోల మనిషిని మోసుకుంటూ రావడం అంటే చాలా ఇబ్బందికరం.
అలాంటి సంఘటనలే అతడిని గ్రాస్ రూట్ ఇన్నోవేటర్గా మార్చాయి. మన్యం ప్రాంతాల్లో కొన్ని చోట్ల కేవలం కాలిబాట మాత్రమే ఉంటుంది. మోటార్ బైక్ కూడా వెళ్లడం కష్టమే. ఇలాంటి చోట డోలీని మోసుకుంటూ వెళ్లడం చాలా కష్టం. వాళ్ల శ్రమను తగ్గించి రోగులను సకాలంలో ఆసుపత్రికి చేర్చాలనే తపనతో చక్రాలతో కదిలే డోలీ అంబులెన్స్కు రూపకల్పన చేశాను. నాకు రూపాయి కూడా లాభం వద్దు, ఇది వారికి చేరితే చాలు అన్నాడు షణ్ముఖరావు. డోలీ
ఈ హ్యూమన్ అంబులెన్స్ వల్ల మాకు చాలా ఉపయోగంగా ఉంది. అంబులెన్స్ రాని ప్రదేశాలకి దీనివల్ల చాలా అవకాశాలు ఉండడం వల్ల దీన్ని ఉపయోగిస్తున్నాం మేము. పాము కరిచినా కానీ, గర్భిణీ స్త్రీలకు కానీ, అలాగే మందాగిన వ్యక్తులు కానీ తీసుకుపోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉండటం వలన దీన్ని మేము ఉపయోగించడం జరుగుతుంది. ఒక దుప్పటి కట్టుకొని దీనికి మనిషిని దాంట్లో పండుకోబెట్టుకొని చాలా అలకగా నెట్టుకుంటూ తీసుకెళ్ళి వెళ్తున్నాం. అంబులెన్స్ రాని ప్రదేశాలకి దీన్ని చాలా ఉపయోగంగా ఉపయోగించుకోవచ్చు దీన్ని.
డోలీ అంబులెన్స్తో పాటు రైతులకు సమయం, శ్రమ తగ్గించే సోలార్ పవర్ వీడర్, సులువుగా కూర్చుని నడిపే మోనో వీల్ వీడర్ లాంటి పరికరాలు కొన్ని రూపొందించారు. పల్లె సృజన సంస్థ వ్యవస్థాపకులు బ్రిగేడియర్ గణేశం గారు షణ్ముఖరావు గ్రామీణ ఆవిష్కరణలను పరిశీలించి నేషనల్ Innovation ఫౌండేషన్ దృష్టికి తీసుకెళ్లగా వారు అతడి ప్రతిభను గుర్తించి ఆర్థిక సాయం కూడా అందించారు. కేవలం 10th మాత్రమే చదివిన షణ్ముఖరావు ఐఐటి నిపుణులతో పోటీ పడుతూ జాతీయ స్థాయిలో అవార్డులు పొంది ప్రముఖుల ప్రశంసలు అందుకుంటూ మరిన్ని ఆవిష్కరణల కోసం కృషి చేస్తున్నాడు.